ప్రజా సమస్యలపై పోరాడే ఏలూరు నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావును గెలిపించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ పిలుపునిచ్చారు. బుధవారం నగరంలోని గూడ్స్ షెడ్ రోడ్, పాండురంగపేట, జాతీయ రహదారి, mini bypass road, Ramakrishnapuram, postal colony, jute mill centre, Chittivalasapakalu, పవర్పేటతో పాటుగా పలు ప్రాంతాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణాపురంలో జరిగిన ప్రచారంలో మహిళలు సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావుకు హారతి పట్టారు. అనంతరం పలు చోట్ల జరిగిన ప్రచార సభల్లో డేగా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రానికి ద్రోహంచేసిన పార్టీలను చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ధనవంతులు ఏలూరు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు, కానీ ఏలూరు నగరాభివృద్ధిలో నిర్లక్ష్యం ప్రదర్శించారని విమర్శించారు. విద్యావంతుడు, న్యాయవాది, ఏఐటీయూసీ నాయకులు బండి వెంకటేశ్వరరావు ఏలూరు అసెంబ్లీ సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, కంకే కొడవలు గుర్తుపై ఓటు వేసి చట్టసభలకు పంపించి నగరాభివృద్ధికి అవకాశం కల్పించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని అన్నారు. సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణకు, రాజ్యాంగ రక్షణకు, ఎన్డీఏ వైసీపీ బారి నుండి కాపాడడానికి సిపిఐ అభ్యర్థిగా తనకు కంకి కొడవలి గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. తనను గెలిపించి చట్టసభలకు పంపిస్తే మూసివేసిన జూట్ మిల్ తిరిగి ప్రారంభించడానికి, నగరంలో డ్రైనేజీ సదుపాయాలు కల్పించడానికి, ఇతర ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో సిపిఐ తాడేపల్లిగూడెం పట్టణ కార్యదర్శి మండల నాగేశ్వరరావు, రూరల్ కార్యదర్శి ఉల్లెంకల జయకృష్ణ, చేనేత కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి కడుపు కన్నయ్య, సిపిఎం నగర కార్యదర్శి పళ్ళెం కిషోర్, బి జగన్నాథం, మంచెల్లు ఇస్సాకు, బళ్ళ కనకదుర్గారావు, గేదెల నాగేశ్వరరావు, ఉప్పులూరి లక్ష్మి, గొర్లి స్వాతి పాల్గొన్నారు.
మన ప్రధానమంత్రికి ప్రపంచంలో అన్ని దేశాలు తిరగడానికి ఖాళీ ఉంది, బాగా తిరుగుతూ ఉన్నాడు. కానీ ఢిల్లీ పక్కన ఉన్న మణిపూర్కి సంబంధించి ఈశాన్య రాష్ట్రం, అక్కడికి వెళ్ళి బాధితుల్ని పరామర్శ చేయడానికి మాత్రం ఖాళీ లేదు. ఇక్కడ కూడా రేపు డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే అదే పరిస్థితి ఉంటుందని చెప్పి మేము ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటు జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇద్దరు కేసుల్లో ఉన్నారు. రేపు ఇందాక మనం చేసిన కార్యక్రమాలు ఏటిలోనైనా సరే బీజేపీ అమలు చేయడానికి వీళ్ళు అడ్డం పడితే నోరు మూసు కూర్చోగలరు తప్ప అడ్డం పడే దమ్ము ధైర్యం వీళ్ళు ఎవరికి లేదని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం. అందుకోసం మేము కోరేది ఏమంటే 28 పార్టీలు భారతదేశంలో ఇండియా కూటమిగా ఏర్పడింది. వాటన్నిటికీ లక్ష్యం ఏమంటే బీజేపీని ఓడించడం, మతోన్మాదాన్ని ఓడించడం, లౌకిక రాజ్యాంగాన్ని రక్షించడం. ఈ వీటికి సంబంధించి ప్రజలు ఓటేసి ఏలూరు పార్లమెంటుకి సంబంధించి కావూరు లావణ్య గారు పోటీ చేస్తా ఉన్నారు ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ అభ్యర్థిగా. ఆమె గుర్తు హస్తం, హస్తం గుర్తు మీద ఓటేసి లావణ్య గారిని గెలిపించాలని, ఏలూరు అసెంబ్లీకి సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా ఇండియా కూటమి బలపరిచిన బండి వెంకటేశ్వరరావు గారు పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన ఎన్నికల గుర్తు కంకి కొడవలి, కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి బండి వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా బండి వెంకటేశ్వరరావు గత ఈయన అంటగాగిన 5 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశాడో చెప్పట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటగాగిన 5 సంవత్సరాలు ఏం చేశాడో చెప్పలేదు. మేము చెప్పేది ఏమంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో ఒక బీజేపీ అని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు. విభజన హామీలు అమలు చేయలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రాజధాని నిర్మాణానికి సహకరించలేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీకి ఏమీ ప్రయత్నమే చేయలేదు, విశాఖ రైల్వే జోన్ తీసుకెళ్లి తుంగలో దొక్కేశారు. వెనకబడ్డ 7 జిల్లాలకి సంబంధించి ప్రత్యేక ప్యాకేజీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఇబ్బంది పెట్టిన పార్టీ బీజేపీ. దాంతోపాటు ఇవాళ మేం చెప్పేది ఏమంటే, మీరు తెలుగుదేశానికి ఓటేసినా వైసీపీకి ఓటేసినా కానీ బీజేపీకి ఓటేసినట్టే. ఎందుకంటే తెలుగుదేశం ప్రత్యక్షంగా పొత్తులో ఉంటా ఉన్నారు. మాకు 400 సీట్లు ఎన్డీఏకి వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ ఈ ముగ్గురులో ఎవరికి ఓటేసినా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్న బీజేపీకి ఓటేసినట్టేనని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాం. దాంతోపాటు వాళ్ళు రిజర్వేషన్ సౌకర్యాలు ఎత్తేస్తా ఉంటున్నారు. వీళ్ళల్లో ఎవరికి ఓటేసినా, అటు బీజేపీకి వేసినా, వైసీపీకి వేసినా, తెలుగుదేశానికి వేసినా, ఏదైతే బీజేపీ చెప్తా ఉందో మేము రిజర్వేషన్ ఎత్తేస్తామని, దానికి ఖచ్చితంగా ఓటేసిన ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసినట్టే. అందుకోసం ఇట్లాంటి అనేక అంశాలు ఇవాళ గిరిజనుల మీద దాడులు, మహిళల మీద దాడులు, మైనారిటీల మీద దాడులు, ఈ అన్నింటినీ కూడా వీళ్ళు సమర్థించినట్టే. ఇవాళ చెప్తా ఉన్నారు డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే బ్రహ్మాండంగా ఉంటుందని. మణిపూర్లో డబుల్ ఇంజిన్ సర్కారే, క్రైస్తవులను ఊచకోత కోసారు, మహిళలను వివస్త్రలను చేసి రోడ్డు మీద ఊరేగించారు. అయినా అడిగే దిక్కు దివాణం లేదు. మన
ఈ నెల 13 సోమవారం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీకి, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఏలూరు నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొన్న అనేక సమస్యల పరిష్కారానికి ఇండియా కూటమి అభ్యర్థిగా, సిపిఐ అభ్యర్థిగా బండి వెంకటేశ్వరరావు నేను పోటీ చేస్తున్నా. నా యొక్క ఎన్నికల గుర్తు కంకి కొడాలి. ఆ కంకి గుర్తు ఓటేసి గెలిపిస్తే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఏలూరు పట్టణ అభివృద్ధి కూడా కృషి చేస్తానని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశం అనేక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. లౌకిక వ్యవస్థకి ఇబ్బంది కలుగుతుంది, మత సామరస్యానికి ఇబ్బంది కలుగుతుంది, ప్రజాస్వామ్య విలువలు మంట కలుగుతున్నాయి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ వ్యక్తులకి కేంద్ర ప్రభుత్వం దారదర్శనం చేస్తుంది. ఈ యొక్క ఎన్డీఏ కూటమి నుంచి దేశాన్ని రక్షించాలన్నా, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయాలన్నా ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏలూరు నియోజకవర్గ ప్రజలు ఇండియా కూటమి అభ్యర్థులైన అసెంబ్లీ అభ్యర్థి నుండి సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు నాకు కంకి గుర్తు ఓటేయమని కోరుతున్నాను. అలాగే పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నుండి కావూరి లావణ్య గారికి హస్తం గుర్తు ఓట్లేసి గెలిపించమని కోరుతున్నా. ఆ విధంగా లావణ్య గారికి పార్లమెంట్కి, అసెంబ్లీ అన్ని పంపిస్తే ఏలూరు నియోజకవర్గంతో పాటు ఈ భారతదేశం, ఈ రాష్ట్రం ఎదుర్కొన్న అనేక సమస్యల పరిష్కారానికి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా.